అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అపర మేధావి. ఎలక్షన్ ఎలా చేయాలన్నది, ఎలక్షన్లో వ్యూహాలు ఎలా రచించాలన్నది, సీట్లు ఏ విధంగా సర్దుబాటు చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారికి తెలిసినట్టు మరో నాయకుడికి తెలియదు. ఆ విషయంలో భారతదేశంలోని అపర మేధావి, ఆంధ్రప్రదేశ్లో కాదు, ఓవరాల్ ఇండియాలో చంద్రబాబు నాయుడు గారు ఆ విషయంలో పెద్ద మేధావి, ఎలక్షన్ డీల్ చేయటంలో అపర మేధావి. మరి అటువంటి మేధావి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ ఎలక్షన్లో సోషల్ ఇంజనీరింగ్ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారు. కొన్ని సామాజిక వర్గాలు మొత్తాన్ని వదిలేశాడు ఆయన. సర్వేలు అన్నారు, అదే అన్నారు, ఇది అన్నారు, రకరకాలుగా చెప్పి అసలు పట్టించుకోలేదు. ఇది రాష్ట్రంలో పెద్ద దుమారం రేగుతూ ఉంది. బయట పడకపోయినా కొన్ని సామాజిక వర్గాలైతే అంతరంగికంగా కూడా చాలా కుమిలిపోయి నలిగిపోతూ ఉన్న ఎప్పటి నుంచో తెలుగుదేశాన్ని నమ్ముకున్న సామాజిక వర్గాలు సైతం సీట్లు ఇచ్చే విషయంలో ఆయన సమతుల్యం పాటించకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించిన సందర్భం కనపడతా ఉంది. ఆయన ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్నుముక బీసీలు అంటూ అంటూనే వైఎస్ఆర్సీపీతో పోల్చుకుంటే తెలుగుదేశం పార్టీ మరి బీసీలకు చాలా తక్కువ సీట్లు ఇచ్చింది. 48 సీట్లు బీసీలకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇస్తే తెలుగుదేశం పార్టీ 40 సీట్లు లోపే. ఇప్పుడు ఇంకా 16 సీట్లు అనౌన్స్ చేస్తుంది. ఈ 16 సీట్లు ఇంకో 10 సీట్లు బీసీలకు ఇచ్చినా కానీ 40 సీట్లకు లోపే బీసీలకు టీడీపీ ఇచ్చే అవకాశం ఉంది. అంటే 48 సీట్లు జగన్మోహన్ రెడ్డి బీసీలకు ఇచ్చేసాడు. ఈ బీసీల సీటు విషయంలో సోషల్ ఇంజనీరింగు చంద్రబాబు కన్నా జగన్మోహన్ రెడ్డి చక్కగా పాటించారు. ఇక ముస్లిమ్స్ విషయానికి వస్తే ముస్లిం మైనార్టీలకు జగన్మోహన్ రెడ్డి ఒక ఎంపీ 6 అసెంబ్లీ స్థానాలు ఇస్తే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కేవలం ఒకే ఒక అసెంబ్లీ స్థానం ఇచ్చారు. యాదవుల విషయానికి వస్తే చాలా తక్కువ సీట్లు తెలుగుదేశం పార్టీ ఇస్తే వాళ్ళకంటే ఎక్కువ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చారు. అదేవిధంగా పద్మశాలీలకి ఎక్కడ కూడా సీటు ఇవ్వలేదు. రజకులకు ఒకే ఒక సీటు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, వాళ్ళకు కూడా ఎక్కువ సీట్లు వైఎస్ఆర్సీపీ ఇచ్చారు. ఇక ఇంకోటి ఏంటంటే వడ్డీల విషయానికి వస్తే వడ్డీలకు మరి రాష్ట్రంలో వీళ్ళు 2% మించి అంటే దాదాపుగా ఎక్కువ శాతం ఉన్నారు వీళ్ళు. కొన్ని ఒక 10-15 నియోజకవర్గాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళకి ఎక్కడా సీట్ ఇవ్వలేదు. వీళ్ళందరూ కలిసి మొన్న చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. సార్, మేము ముందు నుంచి మేము పట్టుకుని ఉన్నాం పార్టీని, పట్టుకొమ్మల మా కులం, మరి మాకు ఎందుకు మీరు సీట్ ఇవ్వలేదు? జయమంగళానికి గతంలో ఇచ్చారంటే మరి ఆయన వైసీపీలోకి వెళ్ళిపోయాడు, వైసీపీ వాళ్ళు జయమంగళాన్ని ఎమ్మెల్సీ చేశారు. మా కులం నుంచి వైఎస్ఆర్సీపీలో ఇద్దరికి ఎమ్మెల్సీ ఇచ్చారు, మరి మన పార్టీ మాకు కనీసం ఒక్క సీటు కూడా మీరు ఇవ్వలేదని చెప్పి అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పాడంటే, సర్వేలో మీకు ఎవరికి సరిగ్గా రావట్లేదు, మీ కమ్యూనిటీలో మరి ఆ సర్వే స్థాయి సర్వేలో మంచి గుర్తింపు వచ్చే నాయకుడు ఎవరు కనపడలేదు, మేము కూడా మీకు ఇవ్వాలని ప్రయత్నం చేసాం, ఈ సర్వే ఎఫెక్ట్ వాళ్ళు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి అక్కడి నుంచి చల్లగా జారుకున్నాడు. కానీ ఆయన వీళ్ళ కోసం ఏమీ సక్రమైన సమాధానం చెప్పలేదు. సో ఇది సోషల్ ఇంజనీరింగ్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయినట్టు. జగన్మోహన్ రెడ్డి గారు అంత అనుభవం లేకపోయినా సోషల్ ఇంజనీరింగ్లో ఆ సామాజిక వర్గాల వారీగా మరి బలమైన క్యాండిడేట్లకి ఆయన సీట్ ఎలా ఇవ్వగలిగాడు అంటే అది ఎక్కడి నుంచో రాలేదు. ఈ చంద్రబాబు నాయుడు గారు 1999లో చేసిన స్ట్రాటజీ, 99లో ఆయన సోషల్ ఇంజనీరింగ్ చక్కగా మెయింటైన్ చేశాడు. అందుకే రెండోసారి అధికారంలోకి వచ్చాడు ఆయన 99లో. అది చేసినప్పుడు దాన్ని ఈయన కాపీ కొడుతూ కొంచెం ఎఫెక్ట్గా చేశాడంతే. సినిమా పాతదే, డైరెక్షన్ కొత్తగా తీశాడంతే. అది జగన్మోహన్ రెడ్డి గారు తెలివితేటలు. అది ఈయన చేయలేకపోతున్నాడు. ఉండి పొంది ఈయన ఎందుకో ఈ కూటములు పెరుగో ఇంకోటో ఇంకోటో పార్టీల యొక్క సపోర్ట్ పెంచుకుని ఒత్తిడికి లోనైపోయి స్వేచ్ఛ లేకుండా మరి ఈయన ఈ సోషల్ ఇంజనీరింగ్ అనే విషయాన్ని ఎప్పుడైతే పక్కన పెట్టాడో ఇది ఎలక్షన్లో చాలా పెద్ద దెబ్బ చూపిస్తుంది. కొన్ని సామాజిక వర్గాలు అయితే పార్టీకి దూరం అయ్యే ప్రమాదం ఖచ్చితంగా కనపడతా ఉంది.